మీ అందరికీ నీ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్నిచ్చి ఈ మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో నా తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, ఈ దినము దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ హృదయాలు వెలిగించుకునే మహానుభావుని యొక్క నీడలో నిత్యం జీవించినట్లు దేవుని పిల్లలారా వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడగలిగితే ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, అల్ఫాయు ఓమేగయు నేనే, వర్తమానము భూత భవిష్యత్తు కాలంలో ఉన్నవాడును నేను, సర్వాధికారి అయిన దేవుడు ప్రభువకు సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ మనం చూడగలిగితే ఏమండి, ఇక్కడ ఏం చెప్తున్నా అంటే అల్పయు ఓమేగయు భవిష్యత్తు కాలము అంటే ఇంతకుముందు ఉన్నవాడుని నేనే, ఇప్పుడు ఉన్నవాడిని నేనే అన్నాడు. యుగ యుగములకు దేవుడై ఉన్నవాడును కూడా నేనేనని నిజంగా దేవుడు మనకు చక్కటి మాటలు తెలియచేస్తున్నాడు. దేవుడు అంటే మీరు వేరే ఒక వాళ్ళని దైవముగా ఏరొక వైపులో ఒకరు మీరు వెళతారేమో, భూమి మీద ఉన్న నీ పిల్ల నా పిల్లలందరూ వేరొక వైపు చీకటిలోకి ఏమైనా వెళ్ళిపోతారేమో, మీకు తెలుసో తెలీదో. భవిష్యత్తు కాలంలో అంటే వర్తమాన కాలము, భవిష్యత్తు కాలంలో నేను ఉన్నవాడిని, ప్రభువగు దేవుడిని నేనేనని, తండ్రి అయిన దేవుడు నేను తప్ప మరొకడు లేడు నాయనా, నేనే మీకు దేవుణ్ణి అని చెప్పి దేవుని పిల్లర మనకి ఈ మాటలు తెలియచేస్తున్నాడు. కనుక భూమి మీద కలిగి మనుషులుగా జీవిస్తున్న మనందరికీ కూడా దేవుడు ఒక్కడే. ఏమంటే దేవుడు ఒక్కడే. ఆయన ఏమై ఉన్నాడంట? అల్పయు ఓమేగయు, నేను భూత భవిష్యత్తు కాలంలో ఉన్నవాడిని ప్రభువునై ఉండి సమస్తం మీకు నేను అందించి పోషిస్తున్నాను కనుక నేను మిమ్మల్ని రక్షించువాడిని అని చెప్తున్నాడు దేవుని పిల్లలు. కనుక భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా తండ్రి అయిన దేవుడి మీద ఆధారపడి ఆయనే దేవుడు, అల్పయో ఓమేగయో భవిష్యత్తు కాలంలో ఉన్నవాడు ఆయన తప్ప మరొకడు లేడని అట్టి విశ్వాసం కలిగి భూమి మీద ఉన్న ప్రజలందరూ యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడుగా అంగీకరించి తండ్రి అయిన దేవుడి వైపు తిరిగేవారిగా ఉండునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి నాయన. ఇదిగో నాయన, అల్పయో ఓమేగయో ఉన్నవాడిని భవిష్యత్తు కాలంలో నేను ఉన్నవాడిని దేవుడినై సర్వాధికారి అయిన దేవుడినై ఉన్నాను, ప్రభువునై ఉన్నానని చెప్తున్నావు నాయన. భూమి మీద ఉన్న నీ పిల్లలందరూ కూడా తండ్రి, నీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తునందు విశ్వాసముంచి నాయన ఇదిగో తండ్రి, నిజదేవుడవైన నేనే తెలుసుకొని తండ్రి, కాల భవిష్యత్తు కాలంలో నువ్వు ఉన్నవాడవని నీ వైపు తిరిగి నిన్ను ఆరాధించే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు ఏమని తండ్రి అట్టి జ్ఞానములు దయచేయమని అడుగుతున్నావు నాయన. ఏ బిడ్డలైతే నిన్ను విడిచి నా తండ్రి వేరొక మార్గాన్ని ఎంచుకొని నా తండ్రి వెళుతున్నారు, అట్టి బిడ్డలందరికీ కనువిప్పు కలుగు చేసి నీ వైపు తిరిగే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని తండ్రి, చీకట సంబంధమైన శక్తుల చేత ఎంతమంది పీడింపబడుతున్నారో వారికి విడుదల కలుగు చేసి రక్షణ భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.